Sir నమస్తే సార్.
అయ్యా నమస్తే అండి, చెప్పండి.
ఆగస్ట్ పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తున్నారు కదా, ఎలా ఉంటది అనుకో?
అది అన్నా క్యాంటీన్ అనేది బాగుంటుందండి. బట్ ఏంటంటే బర్డెన్ గవర్నమెంట్కి. అసలే గవర్నమెంట్ అప్పులు చేసిన తెల్లక అప్పులు గుడ్డీలు కట్టలేకపోతుంది. ఈ అన్నా క్యాంటీన్ అనేది ఐదు రూపాయలు కాకుండా రేట్ పెంచి పెడితే బాగుంటుందని మా అభిప్రాయం. ఒకటి
ఐదు రూపాయలకి అన్నం పెట్టడం అన్నది మంచిది అనుకోవచ్చా?
మంచిదే కాదని కాదు, కానీ గవర్నమెంట్ కూడా సర్వైవ్ కావాలి కదా. అందుకని దాన్ని కొంచెం రేటు పెంచితే వీళ్ళకి బర్డెన్ కాదు. పది రూపాయలు అంటే వాళ్ళకి బర్డెన్ కాదు, వీళ్ళకి సర్వైవ్ అవుతారు.
ప్రతి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడమే బాబు గారి లక్ష్యం అని టీడీపీ నాయకులు అంటారు.
అవును అండి, అది వాస్తవం, అది అక్షరాల నిజము. అందరికీ ఎవరు అన్నం లేకుండా పడుకోకూడదు, అన్నం తిని పడుకో, హ్యాపీగా ఉండాలి.
గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం anna canteen అన్న తీసింది సార్, దాని గురించి ఏమంటారు
వాడికి ఏం లేదండి, వాడి ఒకటే పని. ఇది పేదవాళ్ళు అన్నం తింటున్నారు అనే ఇది కాదు. chandrababu naidu పెట్టాడు, వాళ్ళ మామ పేరు ఎన్టీ రామారావు పేరు పెట్టాడు, తీసేయాలి. ఒకవేళ ఏదన్నా ఉన్నా దాని రంగులు మారవాలి.
సార్? ఇప్పుడు రానున్న పోలవరం అమరా సార్ పోలవరం అమరావతి అన్నది పూర్తయ్యే అవకాశం ఉందా
అవుతుంది కానీ సార్, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మేమే పెట్టుకుంటామని అంటుంది. అదే డయాఫామ్ వాళ్ళకి అవి అన్ని వాళ్ళే కట్టిస్తున్నామని చెప్పారు. డెఫినెట్ గా అవుతుంది, కాకపోతే లేట్ అయ్యింది.
సార్? నమస్తే అండి సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఆగస్ట్ పదిహేను నుంచి అన్న క్యాంటీన్ మళ్ళీ ఓపెన్ చేస్తున్నారంట కదా, దీని గురించి మీరు ఏమంటారు?
మంచిదే అటువంటి ప్రోగ్రామ్స్, పేదలకు ఉపయోగపడుతుంది కదా,
ఆల్జిబ్రా అనర్గళంగా చేస్తారు.
గతంలో ఉండేది కదా సార్, దానివల్ల ఏమైనా మంచి జరిగింది జనాలు?
మంచిదే. ఎందుకు జరగదు? తక్కువ రేటుకి నీకు భోజనం పెడుతున్నారంటే మంచిదే కదా పేదలకి.
తమ్మి చెట్టు బరువు
గవర్నమెంట్
అంటే ఐదు రూపాయలకి అన్నం పెట్టడం ఎలా ఉండేది సార్ అప్పుడు గతంలో?
అప్పుడు బ్రహ్మాండంగా ఉంది.
సార్
ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినేవాడు.
ప్రతి ఒక్కళ్ళకి అందించలేరు కానీ ఓ ప్రయత్నం అయితే జరుగుతుంది.
బాబు గారి పరిపాలన గురించి ఏమంటారు సార్?
బాబు గారు చెప్పేది ఉంది, ఇవాళ కొత్త ఏముంది, డెవలప్మెంట్ బాగానే ఉంటుంది
సార్ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మళ్ళీ డెవలప్ అయ్యే అవకాశం ఉందా?
అదిగా సార్, ఆయన ఎక్కడ ఎవరు ఉన్నాయి ఇది వేరేది.
ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్ అయింది, అందులో అనుమానమే లేదు.
పవన్ కళ్యాణ్ గారు బాబు గారు కూటమి కలిసి ఉండే అవకాశం ఉందండి, విడిపోవచ్చు?
కలిసే ఉంటుంది, ఎప్పుడో జరగబోయే దాని గురించి ఇప్పుడే ఎందుకు
పోలవరం అలాగే అమరావతి పూర్తవచ్చు అనుకోవచ్చా?
అవుద్ది, చేస్తున్నారుగా, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
ఒక మాటలో chandrababu గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి డిఫరెన్స్ ఏంటంటే ఏమంటారు?
నక్కకే నాగలోకానికి ఉంది తేడా.